ఇదిగోండి, రేపు రేపు న్యూ ఇయర్కి ఏదో తీసుకుంటుందంట బిసెంట్ రోడ్లో. ఈ మధ్య మరి ఖర్చు పెట్టి ఇచ్చేస్తుంది. ఏం తీసుకోవాలి?
కాదండి, మొన్న వెళ్ళాం కదా, ఖాళీ లేదని కొన్ని కొనుక్కోవాల్సినవి ఉంటే వదిలేసి వచ్చాను. ఇంకా అందులో మా మనవరాలు తీసుకెళ్ళా కదా, నాకు అసలు కుదరలేదు. సరే ఇవాళ మన ఇద్దరమే వెళ్దాంలే, పిల్లలు ఇంట్లో ఉంటారని వెళ్తున్నామండి.
అదేలే, ఎందుకంటే చిన్నపిల్ల కదా, ఎత్తుకుని అన్ని తిరగలేం ఏమైనా కావాలంటే. అంటే
మళ్ళీ చర్చికి వెళ్తాం కదండి, అందుకోసం.
ఏం లేదులేండి, చిన్న చిన్నయే.
ఒకసారి చూడు,
సరే,
తెచ్చుకుంటుంది.
ఏంటి గోరింటా పెట్టుకున్నావా? ఏ చూపించు,
ఇదిగోండి కోన్ పెట్టుకున్నాను.
చూపించు సరిగ్గా. అబ్బో, పండగ ముస్తాబు అయిపోతుందండి.
ఇదివరకు అంటే ఇంకా బాగా రెడీ అయ్యేదాన్ని, కానీ ఇప్పుడు ఇంకా రెడీ అవ్వాలనిపించట్లేదు. మా మనవరాలతోనే సరిపోతుంది.
బో, పెళ్లిగా ముందైతే సౌందర్యలాగా తయారయ్యేది. ఇప్పుడు ఎందుకమ్మా, అయ్యో బుడ్డోడు పుట్టేసరికి అన్నీ వదిలేసుకుంది, వద్దులే అని.
మా
లేకపోతేనా పండగలంటే అసలు మామూలుగా ఉండేది కాదు. ఇదిగోండి, ఇంకేంటి మరి వెళ్దామా?
వెళ్దాం, వెళ్ళండి. అక్కడ వీడి అదే కుదిరితే వీడియో తీసి పెడతామండి, తీస్తాము.
చేస్తాం, కుదిరేదేమో చేస్తాం కంపల్సరీగా.
ఏం తీసుకుంటున్నామో కూడా మీకు చెప్తాం.
ఓకే. నల్లగా కొంచెలాగా మంటలాగా లేదు, చల్లపల్లి చుట్టేసుకొని
వీడియో తెస్తున్నా.
ఉండు అమ్మ దగ్గర, మేము గౌకుని వెళ్ళి వచ్చేస్తాం. ఓకే ఉంటావా? ముచ్చట
నల్లగా లేదా జుట్టు క్లారాది?
నాకు అంతకు నచ్చలే,
ఏ
లేట్ అయిపోతుంది మళ్ళీ, నేను పని ఉందిగా నాకు.
బట్టలు పెట్టకున్నా
అదే ఆ బట్టలు పెట్టుకోవా?
ఇస్త్రీ బట్టలు
పెట్టు, ఇస్త్రీ బట్టలు కావాలి నాకు, రేపు ఇచ్చుకోవాలి.
పెట్టు.
మేమైతే బిసెంట్ రోడ్ వెళ్తున్నాం, అక్కడ ఏమైనా కొంటే వీడియోలో చూపిస్తాం. నువ్వు తొందరరా, లేట్ అయిపోతుంది. ఇదిగోండి, మేమైతే బిసెంట్ రోడ్ వచ్చామండి. అంటే ఇంకేదో కావాలంట, ఇది తీసుకుంటుంది. ఎక్కడ అక్కడ తీసుకున్నావా?
వస్తుంది కదా, అది ఓపెన్ చేసి ఓపెన్ చేసి సేమ్ అలానే వస్తుంది.
ఇంకేం కావాలి?
అదే స్టీల్ కొట్టు దగ్గరికి వెళ్దాం.
స్టీల్ కొట్టు దగ్గరికి వెళ్దామా?
ఇరవై అంట, ఎనభై రూపాయలకి మనం. ఎంత? నూట ఇరవై చెప్పాడా?
నూట అరవై అండి. మొన్న నేను తెచ్చిన ఎంత? నలభై రూపాయలు.
అక్కడ తీసుకున్నా,
ఎందుకు నూట అరవై? చిన్న పిల్లల గాజులు
మొన్న షాప్లో తీసుకున్నా ఎంత?
అవి నలభై రూపాయలు.
ఇంకోసారి చూద్దాంలే, అసలు నీకు కనపడట్లా.
ఏ ఇంకా
ఎందుకు ఉన్నాయిగా?
అదే యాలక్కాయలు అవి కొడతాయి,
అసలు ఉన్నాయిగా, ఓవరకు ఏదో ఒకటి
బా బాగుంటుంది. ఎంత ఈ రోలు? రెండు వందల యాభై. రెండు వందల యాభై. చిన్నది అయితే ఇది వా నూట యాభై.
చిన్నది తీసుకోలే.
నూట యాభై రూపాయలు మొన్న అడిగాను కూడా, నూట యాభై. మంచిది చూసి.
ఎంత
స్టాండ్ ఉందా? బట్టలకు పెట్టుకున్న స్టాండ్
అవి ఉన్నాయి.
కాదు, గోడకు పెడతారే అది కవర్లు. యూట్యూబ్
ఏంటి ఏంటి ఎంతకి ఇచ్చింది?
ఏం తీయలేదు నాకు.
ఎంతకి అడిగావు?
నూట యాభై, రెండు వందలు.
రెండు వందల యాభై, నూట యాభైకి ఇచ్చిందా?
అది లేదా బట్టల స్టాండ్ ఇలా పెట్టుకుంటాను.
అన్న బస్ స్టాండ్ ఉంటేవా?
అలా ఇయ్యమన్నా ఉన్నాయి?
బాగుందా? ప్లాస్టిక్దా లేదే
ప్లాస్టిక్ కాదు. వంద చిన్నదే. ఫినిష్ ఫినిష్ తీసుకోండి.
ఫినిష్లు తీసుకుంటున్నా. ఎంత అంటది?
ఏమో ఎంత అడుగుతాను.
పెద్దయా చిన్నయా? రెండు తీసుకో.
అర్థమేం వద్దా?
అర్థం దేనికి?
నీకు కావాలన్నావు.
నాకేం అవసరం లేదు.
సరేలే.
సరే అది ఎంత అడుగు, రేట్ అడుగు, ఆయన ఇస్తాడు.
ఇదెంత?
ఎంత
ఎనభై అంట.
చూడు, అడిగి అడుగు చూసి అన్నా.
ఎంత ఇస్తావో చెప్పు అంటున్నాడు.
ఎంత కొంచెం చెప్పు, నువ్వే చెప్పు. యాభై ఇస్తా. అరవయా? అరవై అంట తీసుకో.
సరే ఇది అరవై, ఇది చెప్ప వంద, ఇది వంద,
సరే
రోలు నూట యాభై, మూడు వందల పది.
ఇచ్చేయి, చేద్దాంలే.
గులాబీ పూలు వేసుకుంటాను.
చూపి.
సరే.
గులాబీ పూలు వేసుకున్నాడు. నేను దానికోసం వచ్చి వేరే తీసుకున్నా.
దానికోసం వంద రూపాయల కోసం వచ్చి వెయ్యి రూపాయలు చేస్తుంది.
ఇది ఇంకోటి ఇంకో మోడల్ వస్తుంది కదా లేదా?
తీసుకుంటావా?
తీసుకున్నా. ఇదంతా
ఎంతమ్మా? నూట ఇరవయా?
నూట అరవై అంట, నూట ఇరవై.
వందకి తీసుకో, ఏమి ఇస్తుందిలే.
సరే వంద, ఇదిగో వంద కొట్టాలి.
ఇంకా అంతేగా.
అంతేలే. ఇగో ఇది చూసి ఇది కూడా చేస్తున్నారు,
ఏంటిది అది?
మ్యాచ్ చేసుకో.
సర్లే అందరూ కానిచ్చి.
సర్లే ఇది ఒకటి చాలు.
సరే ఇంకో వంద కొట్టాలి. ఏంటి ఈ సామాను చిన్న చిన్న సామాను అమ్ముతూ ఉంటారు ఇక్కడ.
అదే సార్.
ఇక్కడ ఓరసి మ్యాచింగ్ అని ఉందండి బిసెంట్ రోడ్లో, దాని ఎదురుగానే ఉంటుంది. ఎవరన్నా వచ్చి తీసుకోండి.
ఓపెన్ ఉండిపోతే సార్.
అదే తగ్గించేస్తారు పాపం. సరే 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 అలాగే వస్తారులే ఎవరన్నా ఉంటే.
చేపలు ఓపెన్ ఉండిపోతే పది ఐదు
అలాగే అలాగే మాకు కూడా మాకు కూడా పాపం తగ్గించి ఇచ్చారండి, ఎక్కువ తీసుకోలేదు.
ఐదు
సరే ఓకే, వెళ్దామా?
వెళ్దాం పద.
ఇంకా అయిపోయింది, ఇంకేమన్నా ఉందా?
బరాబర్
సరే సరే.
చిన్ని నాకు
ఇదిగో మోడర్న్ ఉందిగా, అందులో ఏమన్నా తింటావా?
మోడర్న్కి వెళ్దాం. ఏం కావాలి
పిల్లలు కూడా తీసుకెళ్ళాలిగా, మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటారు ఇంటి దగ్గర. తెమ్మందా? ఏం తెమ్మంది?
ఏదో ఒకటి తీసుకురమ్మా.
ఇదిగోండి మోడర్న్ వచ్చేసింది. మోడర్న్లోకి వెళ్ళి ఏమైనా కావాలంటే తింటది, లేకపోతే పిల్లలకి ఏమన్నా తీసుకెళ్తామండి. ఇంటి దగ్గర ఉన్నారు కదా వాళ్ళు. చిన్నపిల్ల రోడ్డు మీదకి వచ్చి ఏడ్ చేస్తుందని చెప్పి తేలేదు.
రేపు ఎల్లుండి చూసుకొని ఒక నలభై రూపాయలు. ఉంటాయి.
ఏం తీసుకుంటావు?
కర్రీ పప్స్ ఏయో చూద్దాం.
కర్రీ పప్స్, బిస్కెట్ తీసుకో.
ఒక పేపర్ బిస్కెట్, ఎందుకంటే ఆ బిస్కెట్లు మొన్న తీసుకున్న తినలేదు, తినలా.
బుడ్డోడు తినలేదా? తీసుకో, ఏం కావాలా
ఏవి
చూడు చూడు తీయి. పేపర్ బిస్కెట్ ఒకటి చూపించు.
యాభై.
ఫిఫ్టీ రూపీసా?
ఇదిగోండి దీంతో పాటు ఇదిగోండి కర్రీ పఫ్స్ రెండు మూడు సమోసా తీసుకున్నానండి.
ఇంకేం డ్రింక్ ఏం తీసుకోద్దా? వద్దులే వద్దులే, మనుషులు దగ్గొస్తుంది.
నువ్వు తాగుతాను తాగు, దగ్గు వస్తుందిగా, వద్దులే అది. కావాలంటే అంత తిను. తింటావా?
తింటా సమోసాలు నాకొద్దు.
నాకేం వద్దు, నేను బయట వేరే. సరే దా వెళ్దాం. ఫ్రెండ్స్ ఏమో ఇంటికి వెళ్ళి తింటానంది పాప, తను ఏమో తీసుకున్నాం. కర్రీ పఫ్స్ ఒక రెండును, సమోసాలు ఒక మూడు తీసుకున్నాం. ఓకేనా?
కదా
మా బుడ్డోడు మా బుడ్డోడికేమో అది ఇందాక చూపించాం కదా, వేఫర్ బిస్కెట్ తీసుకున్నామండి. ఆడు వెళ్ళంగానే మా చేతిలో ఇంకా చూస్తాడు.
తింటల్లా, అందుకనే అది తీసుకున్నా.
సరే
ఇవాళ ఏంటో కొంచెం పర్లే ఖాళీగానే ఉన్నట్టు.
ఖాళీగానే ఉంది. మొన్న అయితే అమ్మో అసలు మా చిన్న పాప అయితే అసలు ఏడ్చేసింది, అంత జనం.
మొన్న అయితే అసలు ఎంత జనమో. ఇంకా సాయంత్రం అయితే ఏమైనా ఖాళీగా ఉండదేమో కానీ ఇప్పుడైతే ఖాళీగానే ఉంది.
లేదు ఖాళీ ఉండదు, వస్తారు కాసేపు, అంతా డ్యూటీలు దిగినాక వస్తారు కొనుక్కుంటాకి.
అవును
అటు నిలబడి చూపిస్తా. కింద వెనక్కి వెళ్ళాలి.
కనబడుతుంది.
ముప్పయా దగ్గరగా దిగాడు, దూరంగా దిగాడు. అదిగో ముప్పై, అర్థం కాదు, దగ్గర కొంచెం అక్కడ నిలబడు.
తీసా తీసా.
అది చెప్తా బాగుందని. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేనేదో ఎలా ఉంటుంది ఏంటో అనుకున్నాను, చాలా బాగుందండి. మీరు కనుక బిసెంట్ రోడ్ వస్తే ఇది తినకుండా వెళ్ళకండి, అది చాలా బాగుందన్నా.
బాగుంటుందండి, చాలా మంది బాగా లైక్ చేస్తారు మా
ఎంతంట
కలర్స్ కలర్స్ తీసుకున్నా, రేపు రాస్తాం కదా.
న్యూ ఇయర్కి? ఎంత
ఇవి ఇవి అన్ని కలర్స్ ఇవ్వండి.
ప్యాకెట్ చూపించి ఎంతో చెప్పు.
ఇదైతే పదంట.
ఓకే,
ఇంకోటి ఏంటి పెద్దది? ఇవి అయితే ఇరవై రూపాయలు పావు కేజీ.
వంద చాలులే, మన చిన్న గుమ్మమేగా, వాకిలేం కాదు కదా.
అవును చిన్న గుమ్మం. కలర్స్
ఒక ఐదారు చాలులే.
ఐదు ఐదా?
ఎన్ని ప్యాకెట్లు తీసుకుంటున్నావు? మంచి కలర్స్ తీసుకో. ఎన్ని ప్యాకెట్లు
ఒక ముగ్గు కావాలి.
అయినా ఎన్ని ప్యాకెట్లు?
అదే కలర్స్, అన్ని కలర్స్ అంట. చాలు.
చాలా చూపించు.
ఉమ్, చాలు. ఎన్ని ఎన్ని? వంద వంద రూపాయలు.
వంద రూపాయలా?
ఆ,
మీరు వెంకటకృష్ణ నేను అనుకుంటాను ఇప్పుడు.
వెనక్కి వెళ్ళు. ఇది పానీపూరియా? ఎంత అంటా పార్సులు?
పానీపూరి ముప్పై ఐదు.
తీసుకో, బాగుంటుందిలే. చెప్పావా పార్సులు?
ఆ, తీసుకున్నాను.
ఇదిగోండి పానీపూరి తీసుకున్నాం. ఇదంతా పార్సిల్ ముప్పై ఐదు రూపాయలు అంటండి. అయితే మేము ఇక్కడ తినలేదు, ఇంటికి వెళ్ళిన తర్వాత తిని ఎలా ఉందో చెప్తాం, అంతేనా?
ఆ, మా అమ్మాయి కూడా ఉంది కదండి, ఆమె కోసం.
పిల్లలు ఇంటి దగ్గర చూస్తూ ఉంటారని ఇక మేము తినలా.
ఆ, ఉమ్.
నేను మాత్రం అదే కారణం ఇది ఉంది కదండి, అది తీసుకొని తిన్నాను.
ఎంత వేయాలి?
దాన్ని ఏమంటారు? ఉందా నేను తీసుకుంది కార్న్ తీసుకొని తిన్నాను,
కాను కాను మసాలా కాను.
మసాలా కార్న్ బాగుందండి. ఇప్పుడే బిసెంట్ రోడ్ నుంచి ఇంటికి వచ్చాము. ఏమేమి తెచ్చావు చూపించు.
ఏ- ఆ, బీసెంట్ రోడ్ వెళ్ళాం కదండి, అంటే పెద్ద ఎక్కువ ఏం కొనుక్కోలేదులే. మామూలుగా జనవరి ఫస్ట్ రోజు మా పాప హ్యాపీ న్యూ ఇయర్ అయి రాస్తాను, దానికి సంబంధించిన కలర్స్ అయ్యి ఆ ముగ్గు అది కొనుక్కొద్దాం లేదు కదా, తీసుకొద్దామని తీసుకొచ్చాను.
ముగ్గులు.
మా మనవరాలు ఎక్కడ ఎక్కడెక్కడో పడేసిందండి. ఇదిగో ఇవి ఇట్లాంటి
ఏంటిది అది? ఇదేంటిది?
ఇట్లా దీని మీద కలర్ కానీ ముగ్గు కానీ వేస్తే పడిద్దంట.
ఆహా,
వేసేసి ఇవి తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ అని రాసిద్దండి.
ఏ సరిగ్గా చూపించు.
ఇదిగోండి ఇవి
ఆహా,
నాలుగు తెచ్చాను. మా మనవరాలు అక్కడెక్కడ పడేసేసింది.
ఇదో మా బొడ్డోడు ఉన్నాడుగా, ఎక్కడ ఏదేదో పడేస్తాడు.
ఇదిగోండి, ఆ, ఇదిగోండి ఈ డబ్బాల్లో కలర్స్ వేసుకొని ఇదిగోండి ఇట్లా వేస్తేనంట డిజైన్ పడిద్దని నాకు తెలియదులేండి, మా పాప వేస్తానంది. అయితే ఇవి తెచ్చుకున్నాం పండక్కని. ఇవి ఇంకా తెచ్చాను, ఎక్కడెక్కడ పడేసింది చూ తర్వాత చూస్తాను.
అలాగే ఇంకా
ఏది అయ్యేదిరా ఎత్తుకెళ్ళిపోయావు.
ఇదిగో పడేసాడు.
అయ్. ఇదిగోండి గులాబ్ పూలు చేద్దామని ఇంట్లో ఉండాలి, ఇదివరకు ఇది మరి కనబడలేదు. అయితే గులాబ్ పూలు చేద్దామని ఇది తీసుకున్నానండి. ఇది ఒకటి తీసుకొచ్చాను, అది చేస్తానండి కొంచెం.
ఎంత? నూట ముప్పై నూట నూట ఇరవై చెప్పారు, వంద రూపాయలకి ఇచ్చారు.
వంద రూపాయలకి ఇచ్చారు.
ఇంకా
ఇదిగోండి చేస్తాను ఈ మధ్యలో ఎప్పుడో కుదిరినప్పుడు. నాకు బొడ్డమ్మాయితో కుదరట్లేదు ఒక్కదాన్ని చేసుకోవటం. ఇదిగోండి ఇది ఒకటి తెచ్చాను కదా, ఇది ఉన్నాయండి పెద్దవి ఉన్నాయి, మరీ పెద్దవి అయిపోతున్నాయి అప్పకలు. అదే జల్లిగంటి, జల్లిగంటి అంటారు కదండి ఇది.
ఇది ఎంత?
ఇది వంద రూపాయలే, మందంగా ఉంది అందుకని వంద రూపాయలకి ఇచ్చింది అమ్మాయి.
తిను.
అదే
ఇదండి ఉన్నాయి పెద్దవి అయిపోతాయి, చిన్నది కావాలి నాకు వీలుగా ఉంటా కానీ ఇది ఒకటి తీసుకొచ్చుకున్నానండి.
ఇవి కొన్నాం కదండి ఇందాక బిసెంట్ రోడ్లో పెడతాను, వీడియో చూస్తారు. ఆ బిసెంట్ రోడ్లో కొనేటప్పుడు బాగుంది, మందంగా భలే, రోడ్డు మీద అయినా భలే, నేనేదో చాలా బాగుంది, మందంగా బాగుందండి.
మందంగా ఉంది, బాగుంది,
ఎంత వంద?
చాలా బాగుంది. వంద రూపాయలు.
వాళ్ళైతే మేము వీడియో తీసుకుంటే ఏంటండి ఏంటండి అని అడిగారు. ఆ అమ్మాయిను ఆయన అక్కడ ఉన్నారులే, పాపం రోడ్డు మీద అమ్ముకుంటున్నారు. ఇట్లా మేము యూట్యూబ్ రండి, యూట్యూబ్ ఉంది మాకు, వీడియో పెట్టుకుంటున్నాం అన్నాం. ఏమండి అండి మాది కూడా చెప్పరా, అది వెనక చీరలదే బట్టల షాప్ ఉంది, ఆ షాప్ ఎదురుగా ఉంటామని చెప్పండి అన్నారు.
ఆ బట్టల షాప్ ఏంటిది అమ్మారు
ఓరోసి మ్యాచింగ్స్ బిసెంట్ రోడ్లో. పాపం అతను చిన్ని అతనైతే ఇగో రెండమ్మని ఇట్లా దండం పెడతాడు అందరికి, మా షాప్కి రండి
బాబు చెప్పండి చెప్పండి అని పాపం అడే అడుగుతున్నారు. రండి మా షాప్ గురించి చెప్పండి అని అన్న.
ఏదో చెప్పండి అని. అతను కూడా రండి మా షాప్కి రండి అని చెప్పి అందరిని రిక్వెస్ట్ చేశాడు. చూపిస్తానుంది, నాకు కూడా చాలా అనిపించింది, పాపం అనిపించింది. అందుకే చూపించా, చూపిస్తామని చెప్పి చూపించాను.
బాగున్నాయి కదా అయినా.
బాగుంది, మందంగా ఉంది
బాగానే ఉంది, బాగానే ఉంది.
క్వాలిటీ బాగుంది.
వస్తువులు వాళ్ళ దగ్గర బాగున్నాయి. ఇంకేంటి?
ఇదిగోండి
చూసావా, తింటామని పెడితే ఏం మరి క్యాష్.
చూపిస్తా. ఇదిగోండి రోలు, చిన్న రోలు. ఏంటంటే టీ పెట్టుకునేటప్పుడు అల్లం అది దంచటానికి కానీ, ఏదన్నా ఎల్లుల్లిపాయల కారం కొడతాకు కానీ దేనికైనా ఉంటుంది. ఎంతమంది చిన్న రెండు మూడు రోళ్ళు ఉండాలి, ఏమైనా నాకు తెలియని కూడా తెలియదు.
ఎంత చెప్పింది? రెండు వందల యాభై చెప్పింది.
రెండు వందల యాభై చెప్పింది, నూట యాభైకి ఇచ్చింది. ఇదిగోండి బాగుంది, కానీ చాలా బాగుంది. చిన్న చిన్నవి అయితేనే నూరుకోవటానికి కుదురుతుంది, బాగుంటుంది అనమాట.
అవును.
అందుకోసమని ఇది ఒకటి తీసుకున్నాను. వచ్చి అన్నీ ఎందుకు ఇంట్లో ఉన్నాయిగా రోళ్ళు అయ్యి అన్నాడు ఈయన. అయినా నాకు
ఇప్పుడు యువత నాకు అర్థమైందండి నిజంగానే. వెల్లుల్లిపాయలు దంచాలంటే కుదరట్లేదు, పప్పులు తాలింపులకి వేసి మన మాకేం తెలుసు.
ఎల్లుల్లిపాయలు అయ్యి పప్పులో వేస్తాం కదండి, అది దంచాలంటే నాకు మరి అందుకే మేము మాకు తెలిసి టీలో, అవును టీలో అల్లం అది ఎప్పుడు కింద కొట్టాల్సి వస్తుంది.
టీలో అల్లం కూడా కింద కొట్టాల్సి వస్తుంది.
అందుకోసం అండి అల్లం అది కొట్టిన చక్కగా యాలక్కాయలు కొడతాకి బాగుంటుంది. ఇది రోలు చూపించు. ఇదిగోండి ఇది రోలు బండ.
క్లారారా
తెలుసులే, అందరికీ తెలుసు, అన్నిళ్ళల్లో ఉంటాయి.
తెలుసులే, మాకు తెలియదన్న కాదు, మామూలుగా చూపిస్తున్నాను.
నీ ఒక్కదానే కొన్నాను,
ఇక ఇది అవసరం అని వేరే స్టీల్ అలాంటివి ఉండాలి.
ఒక్కదానే విదేశంలో కొన్నట్టు చెబుతున్నావు,
కాదులే, అందరూ కొంటారు, తెలియ తెలియ తెలియని ఉంది.
అందరిళ్ళల్లో ఉన్నాయి.
ఇంకా మంచి మంచి మోడల్స్ కొనుక్కుంటారు.
సరే,
అది
ఒకసారి ఏం లేదండి, స్టీల్ది కొంది ఇలాగే, అది వెయ్యి రూపాయలు ఎంతో కొని ఎక్కడ పెట్టిందో తెలీదు.
ఉండాలి ఎక్కడో మరి. అవును, ఎవరికైనా ఏమైనా వస్తువు ఇస్తే మర్చిపోతారు.
ఇంట్లో వస్తువు ఉండగానే వస్తువు కొంటది. ఎందుకు అలా కొంటావు అనవసరంగా అంటా నేను.
ఆ పువ్వులది కూడా అలాగే చేసేసాను.
వద్దని కాదు, ఉన్నది కదా అని, ఉన్నది మళ్ళీ ఎందుకు అంటా నేను. అది నెక్స్ట్ ఇంకేముంది?
అదేలే ఉన్నాయి కదా అని. ఇంకా ఇదిగో కలర్స్ తీసుకొచ్చా కదా,
కలర్ ప్యాకెట్ చూపించు.
ఇదిగోండి
ఒక్క నిమిషం. దా.
ఇదిగోండి, నేను ఈ చిన్న చిన్నయే కదా ఎందుకు చూపించటం అంటే, కాదులే మన వాళ్ళకి చూపిద్దాము, అవన్నీ మనం ఏం తెచ్చుకున్నా చూపిద్దాము అని అంటాడు. ఇదిగోండి, ఇది ఒక రెడ్ కలర్ ఒకటి కలర్ ప్యాకెట్ ఒకటి వచ్చి పది రూపాయలు.
అన్ని రకాలు పది రూపాయలు.
పది రూపాయలు అండి, అన్ని రకాలు ఒక వంద రూపాయలు ఇచ్చాడు ఆయన.
ఒక ఆరేడు రకాలు వేశాడు. ప్లస్ ఇంకేది ఇచ్చాడు ఇక మనకి,
చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ అన్ని రకాలు తీసుకున్నాను.
ముగ్గు ముగ్గు కూడా ఇచ్చాడండి.
ముగ్గు ముగ్గు కూడా ఇచ్చాడండి. అంటే మరి రాసుకోవాలి కదా పేరు హ్యాపీ న్యూ ఇయర్ అని, దానికోసం సరిపోతాయి.
సరిపోద్దా? బియ్య పిండి కలపచ్చు,
బీపిండి కలుపుకోవచ్చు, సరిపోతుంది. ఎందుకులే మనం ఎప్పుడో ఒక్కసారి వేసేదని ఒక్క ప్యాకెట్ తెచ్చానండి.
అది కూడా ముగ్గు కాదు.
ఇదిగోండి ముగ్గు అంటే ముగ్గు కాదు, ఇప్పుడు కూడా అమ్ముతున్నారు బండ్ల మీద, ఇప్పుడు కూడా అమ్ముతున్నారు.
ఏవో పెద్ద గొప్ప. ఒకప్పుడు నాలుగు ఇళ్ళకి వచ్చి అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఎవరు తక్కువ కనండి, తక్కువ అమ్మటం. ఇళ్ళకి వచ్చి అమ్మేవాళ్ళు ముగ్గు. ఇప్పుడు ఎవరు అమ్మట్లేదు పెద్దగా. ఎవరు ముగ్గులు కూడా పెద్ద పెట్టట్లేదు ఇదివరకు పాత రోజుల్లాగా తగ్గిపోయింది.
మళ్ళీ మొదలు పెట్టారు. ఇదివరకు మానేశారు కానీ ఇప్పుడు మళ్ళీ బాగా వేస్తారు. మన బజార్ అంతా ముగ్గులే బాగా వేస్తారు వేస్తారు.
ఇక్కడ వేస్తారులే రోజు. ఇప్పుడు పండగని కాదు, రెగ్యులర్గా నేను అనేది ఎవరు వేస్తున్నారు తక్కువ.
అవునులే.
ఇంకా అంతేనా?
ఇదిగోండి, ఇవే ఈ రంగుల ప్యాకెట్లు ఒకటి తీసుకున్నాను. ఇంకా నాకు ఏదో చీరల కింద కావాల్సినవి తీసుకున్నానండి. ఇంకా అవే నేను తీసుకొచ్చినవి. ఆ చిన్న వస్తువుల కోసం వెళ్ళాను, ఇవి కొన్ని తీసుకొచ్చుకున్నాను.
ఇదిగో వంద రూపాయలే రెండు వందలు అవుద్ది అంటే అందండి వెళ్ళే ముందు. రెండు వేలు మూడు వేలు అంటే పదివేలు అని అర్థం. రెండు వందలు మూడు వందలు అంటే వెయ్యి.
అంత చేయలేండి పదివేలు నాకు తెలుసు కదండి ఇంట్లో ఖర్చులు అవన్నీ పదివేలు చేస్తామండి పండగప్పుడే.
మొన్న మొన్న పెద్ద రీలు సినిమా వేసింది, లవకు సినిమా చూపించేసింది నాకు.
అదైనా
ఈరోజు వన్ రీల్ చూపించింది అంతే.
ఆయన అలాగే అంటాడులేండి, ఏం పట్టించుకో మాకు అలాగే అంటే. ఏంటంటే ఆడవాళ్ళకి కొంచెం ఏదైనా చూస్తే కొంచెం ఆశ, గాజులు కొనుక్కోవాలని అట్లా ఏమైనా అనుకుంటాం. ఇదిగోండి వచ్చింది వస్తువులు ఎక్కడెక్కడెక్కడో పడేసింది.
ఆ, సరే సరే సారీ.
అది తీసుకుంటుందని వాళ్ళ అమ్మ తిడుతుంది వాళ్ళ అమ్మనే.
అదంటే ఇచ్చేలే, అదంటే వద్దులే.
అజయ్ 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 అంటే ఏంటో.
అదే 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 హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్ అందరికి. హాయ్ హాయ్ చెప్తావుగా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పరా,
హాయ్ చెప్పు
ఈడ ఆన్ చేయంగానండి హాయ్ చెప్పు, హాయ్ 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 అండి.
చెప్పు ఇదిగో హాయ్ అను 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 రెడీ అయిపోద్ది ఏంటో.
కాదండి వీడియో ఆన్ చేసాం అనుకోండి, ఏదో మేము చెప్పినట్టుగా హాయ్ చెప్పేస్తుంది వచ్చేసి, వెనకాల నుంచి వచ్చేసి. ఇప్పుడు చెప్పదంట.
చెప్పవా? చెప్తా.
చెప్పవా ఇప్పుడు చెప్పు.
ఇప్పుడిప్పుడు చిన్న చిన్న మాటలు వస్తున్నాయండి. అసలు తాత తాత అమ్మమ్మ అని పిలుస్తుంది.
ఆ నాలెడ్జ్ అక్కడ దూవినిస్తే తల దూకుంటుంది, గాజు ఇస్తే చేతికి చెప్పు వచ్చింది అనుకో కాలు దొడుక్కుంటుంది. ఎవరు చెప్పారేంటి అవన్నీ?
అసలు తెలిసిందా?
కంప్యూటర్ పిల్లలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇప్పుడు పుట్టేవాళ్ళంతా
మనం చేస్తాం.
అవును, తెలివైన పిల్లలు.
అన్నీ ముందు. ఇంకా అయిపోయిందా?
అయిపోయింది, అయ్యానండి నేను తీసుకొచ్చినవి. అండ్ మొన్న చేసే సంఘ బట్టలని ఆ షాపింగ్ ఈ షాపింగ్ మొత్తంగా అయిపోయింది కదా.
ఏ నోట్లో తీమా
ఈ చిన్నవి కొంచెం పెట్టి కొట్లు అవి కావాల్సి వచ్చి వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా వాటి కోసం వెళ్ళి ఇవి తీసుకొచ్చాను కలర్స్ను.
పెట్టుకో.
ఓ పెద్ద షాపులో వెళ్ళబోతుంది గౌకుని వద్దులే పదాన్ని లాక్కొచ్చానండి. పెద్ద షాపులో వస్త్ర సుందరని వస్త్ర సుందరని ఉంది.
ఇవండి నేను తీసుకొచ్చినవి. అది జనవరి ఫస్ట్కి గుమ్మాలో ముగ్గు వేసి పేరు అది రాస్తాము.
రేపు నైట్కే,
మళ్ళీ రేపు నైటే, రేపు నైట్ చర్చికి వెళ్తామండి.
ఇవాళ ముప్పై తారీఖు అంటే రేపు థర్టీ ఫస్ట్ అవి చేసుకొని ఇక మేము
పదిన్నరకి మొదలు పెడతారు.
ముగ్గులయ్యాం మనం జస్ట్
చర్చికి వెళ్తాం.
ముగ్గులయ్యం పేరు రాస్తామండి.
ఊరి పేరు ముగ్గులేయండి.
ఆ రాసినవి కూడా ఏంటో కూడా చూపిస్తాము. బయటకు వెళ్ళిపోతుంది చెప్పాప.
ఇక్కడే ఉంది.
అయితేనండి పదిన్నర కల్లా చర్చికి వెళ్ళిపోవాలి. పదిన్నరకే మేము ఇంకా కొంచెం రెడీ అయ్యి పని ఏమైనా ఉంటే చూసుకొని చర్చికి వెళ్ళి తొందరగా రెడీ అయ్యి వెళ్తామండి చర్చికి. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా జన వీడియో తీసి పెడతామండి జనవరి ఫస్ట్కి కూడా.
వీడియో పెడతాం. అయిపోయిందిగా చెప్పు మరి.
ఇంకోదా ఇంకో.
ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే,
కామెంట్ ద్వారా మాకు తెలియజేస్తే ఎంతమంది చూస్తున్నారు, లైక్ కూడా కొట్టండి, మాకు తెలిసిద్ది. ఏంటంటే మేము ఎంతోమంది జనం ఉన్నారు కదా, అందరూ చూసి లైక్లు కొట్టి కామెంట్ చేస్తుంటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది కదండి. వీడియో పెట్టాలనిపించిద్ది, ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలని. ఇంకా అందుకోసం కొంచెం లైక్ అది కొట్టండి.
కొడతారులే. ఓకే అండి, చాలా చాలా thanks అండి. మా వీడియోలు చూసి మీరు లైక్లు కొడుతున్నారు, ప్లస్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఓకే అండి, బాయ్ అండి.
బాయ్ అండి,
మీకు advanced happy new year అండి.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఓకే, thank you అండి.